అన్నా జగనన్న, ఎందుకన్నా మీకు ఈ రాష్ట్ర ప్రజలంటే అంత ప్రేమ? ప్రజల వద్దకే పాలన అందాలని ప్రతి గ్రామాల్లో సచివాలయాలు, రైతు భరోసాలు, విలేజ్ క్లినిక్లు కట్టించి, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి, ఇంటింటికి రేషన్ అందించి, గాంధీ గారి కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని నేరుగా గ్రామాల్లోకే తీసుకొచ్చి, నాడు నేడు ద్వారా స్కూళ్ళు మారితే దానికోసం చెప్పుకోలేకపోయాం. మీరు మెడికల్ కాలేజీలు కట్టిస్తే దానికోసం చెప్పుకోలేకపోయాం, పోర్ట్లు కట్టిస్తే దానికోసం చెప్పుకోలేకపోయాం, ఉద్దాన ప్రాజెక్టు కట్టిస్తే దానికోసం చెప్పుకోలేకపోయాం, రిటర్నింగ్ వాళ్ళు కట్టిస్తే దానికోసం చెప్పుకోలేకపోయాం, మీరు కంపెనీలు తీసుకొచ్చినా, ప్రాజెక్టులు తీసుకొచ్చినా, ఎయిర్పోర్ట్లు నిర్మించినా, ఎన్ని చేసినా చెప్పుకోలేకపోయాం. మీరు ఇచ్చిన మాట కోసం డీబీటీ ద్వారాగా అనేకమైన ప్రతి ఒక్కరికి కూడా ఆటో వాళ్ళు అవనివ్వండి, చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళు అవ్వండి, కటింగ్ చేసేవాళ్ళు అవ్వండి, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ప్రతి ఒక్కరి అకౌంట్లోకి డబ్బులు జమ చేసినా కానీ చెప్పుకోలేకపోయాం. కులం లేదు, మతం లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందాలని మీరంటే వైఎస్ఆర్ వాళ్ళకి ఎవరికి ఇవ్వక్కర్లొద్దు, జగన్ గారి అభిమానులకి కార్యకర్తలకి ఏమీ ఇవ్వక్కర్లొద్దు, మన పార్టీ వాళ్ళే బాగుంటే చాలని చెప్పి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. కరోనా కూడా కరోనా అంటే కష్టకాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని కంటికి రెప్పలా చూసుకుని, మీ కడుపులో మీ రెక్కల కింద ఈ రాష్ట్ర ప్రజలను దాచుకుని, పేదవాడికి ఆరోగ్యశ్రీ అందాలి, పేదవాడు వైద్యం చేయించుకోగలగాలి, పేదవాడు బాగుండాలని చెప్పి పేదవాడి గురించి ఆలోచించి ఆరోగ్యశ్రీని పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చినా కానీ దానికోసం చెప్పుకోలేకపోయాం. ఇన్ని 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 చేసినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనివ్వనని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎదుటే చెప్పారు. దాని గురించి కూడా చెప్పుకోలేకపోయాం. ఈ రోజునాడు మీ చొరవతో భోగాపురంలో విమానం ఎగిరితే ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు వచ్చాక మీరు చేసిన ఏంటో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పడుతుంటే మా కళ్ళు బైర్లు కమ్ముతా ఉన్నాయన్న. మేము ఎందుకు చెప్పుకోలేకపోయాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినాయి అని చెప్పి సిగ్గుగా ఉంది మాకు. అరే ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు ఏమీ చెయ్యకపోయినా కానీ, ఏమి చెందకపోయినా కానీ మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఇవన్నీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, దానికి వీళ్ళ పేర్లు మార్చుకుని క్రెడిట్ దొబ్బేస్తా ఉన్నారని చెప్పి ఇప్పుడు అర్థమైందన్న. ఎందుకన్నా ఈ పేదవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు అంటే మీకు అంత ప్రేమ? చంద్రబాబు నాయుడు గారిలాగా మీరు కూడా అబద్ధాలు ఆడేయచ్చుగా, చంద్రబాబు నాయుడు గారిలాగా మీరు కూడా అడ్డగోలు హామీలు పెట్టేయచ్చుగా, చంద్రబాబు నాయుడు గారిలాగా మీరు కూడా అధికారం కోసం ఏమైనా మాట్లాడేయచ్చుగా, చంద్రబాబు నాయుడు గారిలాగా మీరు కూడా ప్రజల్ని మోసం చేసేయచ్చు కదన్నా. ఇచ్చిన మాట కోసం ఎందుకన్నా మీరు ఎంత దూరమైనా వెళ్ళిపోతారు?
ఆ ఇచ్చిన మాట నెరవేరేదాకా ఎందుకన్నా మీరు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిస్తారు? చంద్రబాబు నాయుడులాగా అబద్ధాలు ఆడొచ్చు కదా. చంద్రబాబులాగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో అసలు ప్రజల్ని మోసం చేసే నాయకుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది చంద్రబాబు నాయుడే అనేలా ఆయన చేస్తా ఉన్నాడు కదా. మీరెందుకన్నా ఇచ్చిన మాట కోసం నిలబడ్డారు, అన్నీ చేశారు, కానీ ఏమి అన్నీ చేసినా కానీ ఏమీ చెప్పుకోలేకపోయారు. వాళ్ళు ఏమి చెయ్యకపోయినా కానీ అన్నీ చేసేసామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. <laughs> నీకు అభిమానిగా, నీకు భక్తుడిగా ఉన్నందుకు నాకు చాలా అంటే చాలా గర్వంగా ఉందన్న. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు అవనివ్వండి, గ్రీన్ కో ప్రాజెక్ట్ అవనివ్వండి, ఏది తీసుకొచ్చినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చొరవతోనే వచ్చింది అని చెప్పి కాలర్ ఎగరేసుకుని చెప్పుకునే చాలా అంటే చాలా దమ్ము ధైర్యం ఉందన్న గర్వంగా ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని చాలా అంటే చాలా గర్వంగా ఉందన్న. జై జగన్, జై జై జగన్.